అందరికీ నమస్కారం. మీ శరీర పేరు సురేష్. నిత్య ఆరోగ్య యోగ సన్నిధి, నిత్య ఆరోగ్య యోగ ఆశ్రమం తరపు నుంచి కొన్ని మనం మంచి విషయాలు తెలుసుకోబోతున్నాం. అందులో భాగంగా చాలామందికి ఈ రోజుల్లో గత కొన్ని సంవత్సరాలుగా నేను అబ్జర్వ్ చేసింది, మాకు వచ్చే క్లయింట్లు బట్టి ఒక చిన్న విషయం చెప్పుకోవాలనుకుంటున్నాం. అదేంటంటే భయం. భయం అంటే ఏంటంటే, గురుగారు చెప్పిన విషయంలో ఏంటంటే, వినేది అంటే దాన్ని అనుభవించేది లేదు, అనుభవించకుండా ఊహించుకునే జరిగే దాంట్లోనే భయం ఎక్కువ ఉంటుంది. కావాలంటే చూడండి, మనము లెగ్లో వేలు పెడితే ఏమవుతుంది, భయం అంటే ఏమైపోతుంది అని. కానీ ఒకసారి ఆ ఎక్స్పీరియన్స్ అయినవాడు దాని తాలూకా విధానం తెలుస్తూ ఉంటుంది. అంటే ఎక్స్పీరియన్స్ లేకుండా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండేదాన్నే భయం అంటారు. దాని మీద ఏం ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదు భయంకి. సో కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం లేకపోవడం వల్ల ఈ భయం అనేది ఎక్కువ పెరుగుతూ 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 వస్తూ ఉంటుంది. చాలామందికి ఫోబియాస్ అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సాలెపురుగు చూస్తే ఒకరికి భయం, లేకపోతే బొద్దింకలు చూస్తే ఒకరికి భయం, తేలు చూస్తే అంటే లేకపోతే ఎలకలు చూస్తే ఒకలాగా భయం. సో ఇవన్నీ ఏంటంటే ఈ రోజుల్లో మనం పెంచుకునే భయాలు. దేంటంటే కేవలం కొన్ని ఎలక్ట్రానిక్ మాధ్యమంలో చూసే కొన్ని వీడియోల వల్ల మనం ఇలా అయిపోయినాం. అంతమించి ఎవ్వరికి ఏముండదు. మా గోశాలలో ఉంటారు చిన్నపిల్లలు, కప్పలు ఈజీగా పట్టుకొని పడేస్తూ ఉంటారు. చిన్న చిన్న పాములు వస్తుంటాయి, నీటి పాములు వస్తూ ఉంటాయి, వీటిని ఈజీగా పట్టేసి పడేసి పడేస్తాయి. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, భయంలో లేరు, వాళ్ళు నేచర్లోనే ఉంటారు. దేనికి అంటే ఇది పాము అంటే మనకు భయం అనుకున్నాం అనుకోండి, అదేం చేస్తుంది, మళ్ళీ దానికి తగ్గట్టు మనం శరీరం అలజడి చెందుతూ ఉంటుంది. అదేవిధంగా చిన్న చిన్న కప్పలు, ఎలకలు ఏవైతే మా వల్ల అయితే ఎలకలు పట్టుకొని ఆడేసుకుంటారు. ఎందుకంటే అది దాన్ని ఎలా చేయాలని వాళ్ళు తెలుసు. వాళ్ళ వీడియోలు చూసి దాన్ని భయపడిపోలే, ఫియర్ ఫ్యాక్టర్లు లేరు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే రియల్ టైం ఎక్స్పీరియన్స్ కావాలి. సో ఇలాంటి భయాలు కొన్ని వందల వేలు అనేది మన శరీరంలో నిత్యంగా జరుగుతున్నాయి, కేవలం ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ వల్ల. అంటే ఒకరి నుంచి ఒకరు మాట చెవిలో పడిన తర్వాత, లేకపోతే దృశ్య రూపంలో చూసిన తర్వాత, విన్న తర్వాత మాత్రమే ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ జరుగుతుంటాయి, ఊహించుకోవడం వల్ల, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోవడం వల్ల. అదేవిధంగా ఇది ఎవరైతే ఎక్స్పీరియన్స్ అయ్యాడు అనుకోండి, ఒక ఎలక పట్టుకునేది ఒకసారి మీరు మీ ఇంట్లో ఎలకలు పట్టాలి, అప్పుడు ఏం చేయాలి, కంపల్సరీ అటు ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఏదో పట్టుకొని ఉంటారు, బోన్లో పట్టడం కానీ లేకపోతే ఒక క్లాత్లో పట్టుకోవడం కానీ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఈ ఎక్స్పీరియన్స్ రావడం వల్ల మొత్తం అంతా తగ్గిపోతుంది, భయం అనేది పోతుంటుంది. అలాగా ఎవరైనా మేము చిన్నప్పుడు మాకు ఒక పార్క్లో పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళు చూపించారు, స్నేక్ పార్క్లో కొన్ని రకాల పాములు పట్టుకోవడం అనేది. పాములు అవేం చేయవు, జస్ట్ అవి తిరుగుతూ ఉంటాయి బాడీ మీద. అప్పుడు దాని మీద ఏమవుతుంది, ఫియర్ ఫ్యాక్టర్ అనేది తగ్గింది. అంటే ఒక పాము అనే దాంట్లో స్పర్శ, అది మనకు టచ్, మనకు ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టి దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు కాబట్టి ఆ ఫియర్ ఫ్యాక్టర్ తగ్గుతుంది. అలాగా ప్రతి ఒక్క మనిషికి కొన్ని రకాల భయాలు అనేది జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కాలంలో అంటే కొన్ని ఎలక్ట్రానిక్ మీడియంలో ద్వారా కొన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా చాలా వరకు జరిగిపోయి మన బ్రెయిన్లో ఒక చెత్త అనేది బాగా పడిపోయింది, అదే భయం. సో వీలైనంత వరకు చిన్న చిన్న భయాలు ఏవైతే ఉన్నాయో దాని అన్నింటినీ ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఉన్నాయి, చాలా మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలను తెలుసుకుంటే ఎప్పుడైతే మనం ఎక్స్పీరియన్స్ అవుతున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా తగ్గుతాయి. అదే దాన్ని ఏమంటారంటే కామి కాని వాడు మోక్షగామి కాలేడు. అంటే మోక్షానికి రీచ్ అవ్వాలంటే ఫస్ట్ నువ్వు కామాన్ని జయించాలి.
సో కామంలో ఏదైతే ఉందో అంటే ప్రతి ఒక్క కోరికను ఏదైతే ఉందో దాన్ని తీర్చుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, అంతేగాని అదే కోరికతో ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తామంటే జిలేబీ ఇష్టం అనుకోండి, అదొక కామం కోరిక. సో దానికి ఏం చేస్తాం, అక్కడ జిలేబీ ఇష్టం, ఇక్కడ జిలేబీ ఇష్టం, ఇక అంటే మరి తేడా లేదు, ప్రతిరోజు జిలేబీ. అప్పుడు ఏమవుతుంది, అదే ఒక కామం మనకి వ్యాధి రూపంలో వస్తూ ఉంటుంది, షుగర్ వ్యాధి రూపంలో వస్తుంటుంది. అదే ఆ కామాన్ని తీర్చుకున్నా చాలు, నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది, జిలేబీ తలకి అయిపోయింది, దాని తలకి వ్యసనం అయిపోకూడదు. ఎప్పుడైనా అవకాశం దొరుకుతున్నప్పుడు తినడమే కానీ దాని మీద లేకపోతే నేను ఉండలేను అనే సిస్టంలోకి వెళ్ళిపోతే అది ఒకరోజు మిమ్మల్ని భయంలోకి తీస్తుంది, రైట్? సో ఎప్పుడైతే మనము ఈ శరీరంని ప్రతి ఒక్కసారి అనుభవం లేకుండా ఓన్లీ ఊహించుకోండి ఎప్పుడైతే మనం జరుగుతూ ఉంటున్నామో ఆటోమేటిక్గా ఏమవుతుంది, మనకి ప్రాబ్లం అనేది పెరుగుతుంది కానీ తగ్గదు. దాని మీద ఎక్స్పెక్టేషన్స్ బాగా ఎక్కువైపోతుంటాయి, దానివల్ల భయాలు పెరిగిపోతాయి, ప్రకంపనలు, శరీరం వణుకు పడుతుంటుంది, మతిమరుపు వస్తూ ఉంటుంది, నిద్ర పట్టదు, పాదాలు ఇవన్నీ కూడా క్రాంప్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఎన్నిటికీ అంటే మనకి దాని మీద ఉంటే విషయం పూర్తిగా తెలియకపోవడం వల్ల, విజ్ఞానం లేకపోవడం వల్ల అప్పుడు ఏమవుతుంది, దాని శరీరం అనుభూతి పొందకపోవడం వల్ల మనకి ఈ భయాలు అనేది స్టార్ట్ అవుతాయి. చాలా వరకు మేమేం చేస్తామంటే ఎవరెవరికి ఏ ఏ భయాలు ఉన్నాయో ఫస్ట్ రాయమంటాం. ఎవరంటే భయం, ఇప్పుడు అత్తగారు అనే మాట అనేది నాకు భయం ఉంది, లేకపోతే మా హస్బెండ్ ఇలా అంటుంటే భయం వస్తుంటుంది, లేకపోతే శాలరీ ఖర్చుల గురించి భయం వస్తుంది. అన్నీ రాసుకున్నప్పుడు మీకు కంపల్సరీ సొల్యూషన్ వస్తుంది. అత్తగారిని ప్రేమించండి, ఆటోమేటిక్గా అత్తగారి మాటలన్నింటి ప్రేమించండి, ఆవిడ చేసే చేష్టలను ప్రేమించడం అంటే don't expect, expectation లేకుండా ఎప్పుడైతే ప్రేమిస్తూ ఉంటారో ఇవి తగ్గుతూ ఉంటుంది. ఇంకో రెండోది, భర్త ఏమైనా గట్టిగా మాట్లాడి లేకపోతే బాస్ ఏమైనా గట్టిగా మాట్లాడితే మనకు భయం వస్తుంది. అలాంటప్పుడు దానికి ఏం చేస్తుంటే బాస్ని ప్రేమించాలి, అతనితో ఎక్కువ సాంగత్యం చేసుకోవాలి, అతనికి అప్పుడప్పుడు గిఫ్ట్లు ఇస్తుండాలి, అంటే ఫ్రెండ్షిప్ అనేది ఎక్కువ పెంచుకుంటూ ఉండాలి, దీనివల్ల తగ్గుతుంటుంది. చిన్న చిన్న ఎలకలు ఇవన్నీ ముట్టుకుంటున్నప్పుడు ప్రాబ్లం ఉంది. సో చాలా వరకు ఎలకలు పట్టుకొని దాన్ని చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మేము చేయించాం కూడా. మొదటి 2-3 సార్లు కష్టమే, చాలా ఇబ్బంది అయిపోయినారు, తర్వాత నుంచి ఈజీ అయిపోతారు. అంటే ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల ఇలాంటి భయాలు వస్తున్నాయి. ఇంకా దాంతోపాటు వ్యసనాలు అన్నీ స్టార్ట్ అయిపోతుంటాయి, నిద్ర పట్టదు, నిద్ర పట్టకపోవడం వల్ల చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అన్నీ పెరిగిపోతూ ఉంటాయి. సో దయచేసి అర్థం చేసుకోండి, ఈ భయాలు అనేది వల్ల అంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల సొమాటిక్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది అవుతుంది, అంటే శరీరం కూడా దాన్ని దెబ్బతినేస్తూ ఉంటుంది. వీలైనంత వరకు ఈ భయాలు ఏవైతే ఉన్నాయో భయాల్ని తగ్గించుకోండి. ఏవైతే ఉన్నాయో భయాలన్నింటినీ ఒక లిస్ట్ అవుట్ చేయండి, అప్పుడు మీకు ఏమవుతుంది, అర్థమవుతుంది. ఎవరైతే అందులో ఎక్స్పర్ట్, ఫర్ ఎగ్జాంపుల్ పాములు పట్టేవాడి దగ్గర ఒక ఎక్స్పర్ట్, సో అలాంటప్పుడు ఏమవుతుంది, మీకు వాళ్ళు వెళ్ళిన తర్వాత మీరు ఎలా భయం లేకుండా ఎలా ఉంటారంటే వాళ్ళ నుంచి కొన్ని టిప్స్ తెలుసుకోవాలి. ఇవన్నీ నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. సో ఏవైతే నాకు కొన్ని ఆసనాస్ చేసినప్పుడు కొంచెం ఫియర్ పడిపోతానేమో అని భయం, అప్పుడు ఎవరైతే అందులో ఎక్స్పర్ట్ ఉన్నాడో వాటితో వెళ్ళి మనం ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నామో ఆటోమేటిక్గా ఆ భయాలు తగ్గిపోయినాయి. సో ఇలా మీరు కూడా ప్రతి ఒక్కదానికి చిన్నదానికి మనం భయపడక చిన్న చిన్నవి ఏంటంటే రాసుకోండి.
ఆ రాసుకొని దాన్ని తగ్గించుకొని ఈ జన్మలో ఈ శరీరంతో ఎటువంటి ప్రాబ్లం లేకుండా నిశ్చలంగా నిశ్చల స్థితిలో సమస్థితిలో ఉండి సమాధి స్థితికి మనం చేరుకోవాలని కోరుకుంటూ, ఈ కోపాలు లేకపోతే ఈ భయాలు ఏవైతే ఉన్నాయో మనల్ని ఇబ్బంది పెట్టే పెద్ద విషయాలు కాబట్టి వీటన్నిటిని ఈ శరీరంతోనే ఫోబియాస్ ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టు ఎవరైతే నిపుణులు ఉన్నారో వాళ్ళందరినీ కలిసి మీ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గించుకుంటారని కోరుకుంటున్నాం. నమస్కారం.